Hi, welcome to YoYo Cine Talkies.
Garuda Express, an international courier service.
ఒకప్పుడు వరుస విజయాలతో దూసుకుపోయిన ఆ నిర్మాత మధ్యలో డౌన్ అయ్యారు. మెగా ఫ్యామిలీ పుణ్యమా అని ఫామ్లోకి వచ్చిన ఆ నిర్మాతకి ఇప్పుడు మెగా ఫ్యామిలీయే శాపంగా మారింది. ఆ వివరాలు మీకోసం.
ఇండస్ట్రీలో హీరోలు, దర్శకులు, మిగతా నటీనటులు, టెక్నీషియన్లు ఎవరైనా సరే వరుసగా రెండు మూడు ఫ్లాప్లు ఎదురైనా తట్టుకోవచ్చు, మళ్లీ పుంజుకోవచ్చు. కానీ నిర్మాతగా వరుసగా రెండు మూడు దెబ్బలు తగిలితే అంతే సంగతులు. మిగతా వాళ్లకు జరిగేది వేరే నష్టం, కానీ నిర్మాతలకు జరిగేది ఆర్థిక నష్టం. కాబట్టి దాన్నుంచి కోలుకోవడం అంత ఈజీ కాదు. వరుసగా హిట్ల మీద హిట్లు కొట్టిన వాళ్లు కూడా రెండు మూడు ఫ్లాప్లు తినగానే అడ్రెస్ లేకుండా పోతుంటారు. ఆ దెబ్బల నుంచి కోలుకోవడం అంత ఈజీ కాదు. ఒక సినిమా నష్టాన్ని వెంటనే మరో సినిమా రికవర్ చేయకుంటే ఎలాంటి నిర్మాతకైనా ఇబ్బందులు తప్పవు. ఇప్పుడు టాలీవుడ్ అగ్ర నిర్మాతల్లో ఒకడైన నల్లమలుపు శ్రీనివాస్ పరిస్థితి ఇలాగే ఉంది. ఒకప్పుడు వరుస హిట్లు తీసి మధ్యలో డౌన్ అయిన బుజ్జికి కొన్నేళ్ల క్రిందట రేసుగుర్రం గొప్ప ఊరటనిచ్చింది. ఆ సినిమా అతడికి మంచి లాభాలు తెచ్చిపెట్టింది. కానీ ఆ తర్వాత మెగా హీరోల వల్లే అతడికి కోలుకోలేని దెబ్బలు తగిలాయి. వరుణ్ తేజ్ను హీరోగా పరిచయం చేస్తూ బుజ్జి తీసిన ముకుంద నష్టాలే మిగిల్చింది. అయితే అది మరీ ఎక్కువ నష్టమేమీ కాదు. తక్కువ బడ్జెట్లో సినిమాను ముగించడం వల్ల ఓ మోస్తరు నష్టంతో బయటపడ్డాడు బుజ్జి. కానీ ఈ ఏడాది ఒకటికి రెండు పెద్ద దెబ్బలే తగిలాయి బుజ్జికి. సాయిధరమ్ తేజ్తో తీసిన విన్నర్ సగానికి సగం నష్టాల పాలు చేసింది. తాజాగా మిస్టర్ అన్నింటికీ మించి కిల్లర్ పంచిచ్చింది బుజ్జికి. ఇరవై కోట్లకు పైగా బడ్జెట్ పెట్టి ఈ సినిమాను తీస్తే పది కోట్లు రావడం కూడా కష్టంగా ఉంది. ఈ దెబ్బ నుంచి బుజ్జి కోలుకోవడం చాలా కష్టమయ్యేలాగే ఉంది. బుజ్జితో కలిసి ఈ సినిమాను నిర్మించిన ఠాగూర్ మధుకు మహేష్ మూవీ స్పైడర్లో భాగస్వామ్యం ఉంది కాబట్టి కొంత రికవర్ కావడానికి అవకాశముంది. కానీ బుజ్జి పరిస్థితే అయోమయంగా ఉందిప్పుడు.
ఇది ఇవాటి సినీ టాకీస్. రేపటి సినీ టాకీస్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.